హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఈ వేసవిలో మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది. అసలు సిస్సలైన mango milk shake juice hundred percent taste అదిరిపోయే రేంజ్లో రుచి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మామిడి పండుని బాగా ఫీల్ తీసుకొని ముక్కలు తీసుకుందాము. ఇప్పుడు మ్యాంగో మామిడి పండుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కాచి చల్లార్చి పెట్టుకున్న చిక్కటి పాలని ఒక గ్లాసు తీసుకుందాము. అలాగే షుగరు ఒక నాలుగు స్పూన్లని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మ్యాంగో జ్యూస్ చల్లగా ఉండటానికి ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మామిడి పండు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాసులు తీసుకొని ఇందులో సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. కొన్ని డ్రై ఫ్రూట్స్ను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. కొద్దిగా మామిడి జెల్లుని యాడ్ చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం హనీని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకుందాము. జీడిపప్పులు కొంచెం, బాదం పప్పులు కొంచెం, పిస్తా కొద్దిగా.
మనకి ఈ సమ్మర్లో చాలా కూల్ కూల్గా చాలా టేస్టీగా తాగే కొద్దీ తాగాలి అనిపిస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.